సకల సంపదలను దోచుకున్నారు. మమ్మల్ని బానిసలుగా మార్చారు. మా పంట భూముల్ని పన్ను భూములుగా చేశారు. తినే ఆహారాన్ని కొనే ఆహారంగా మార్చారు. తాగే నీటిని ఆగేటట్టుగా చేశారు. మా దేశాన్ని మాకు కాకుండా చేశారు. గొంతెత్తిన వారి గొంతులు కోశారు. జెండా పట్టుకున్న చేతులను తెగ నరికారు. ఉద్యమం చేసే వారి ఊపిరి తీశారు. భరించాం, సహించాం, తట్టుకున్నాం. మా భారతీయులకు భరించడమే కాదు, తెగించడం కూడా తెలుసు. తెగించడం మొదలు పెడితే తెగేవి మీ తలలే. మీ పాదం పెట్టి అపవిత్రం చేసిన ఈ కర్మ భూమిని మీ రక్తంతో శుద్ధి చేస్తాం. మీ తలలు నరికి మా దేశ సరిహద్దుల్లో వేలాడదీస్తాం. మీ మొండాల మీద మా జెండాలు ఎగరవేస్తాం. మీ సమాధులపై మా స్వతంత్ర పునాదులు నిర్మిస్తాం. మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తున్నా. భయపడి భారతదేశాన్ని వదిలేస్తే బాగుంటారు, బ్రతికుంటారు. అంతేగాని ఆడది కదా అని అడుగు ముందుకు వేద్దాం, యుద్ధం చేద్దాం, ఊపిరి తీద్దాం అనుకుంటే మాత్రం ఈ ఝాన్సీ కత్తికి జాలి ఉండదు, తెగే తలలకు లెక్క ఉండదు. పోండి, తిరిగి పోండి, మీ దేశానికి వెళ్ళిపోండి. పేరు గుర్తుందిగా, లక్ష్మీబాయి, ఝాన్సీ లక్ష్మీబాయి. వందనం, వందే మాతరం, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
శాస్త్ర. నేను ప్రతిభాన్నత పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు మీ అందరికీ ఝాన్సీ లక్ష్మీబాయి ఏక పాత్రా అభినయం చూపించబోతున్నాను. వీర సైనికులారా, వీర నారీమణులారా, లేవండి, పిడికలు బిగించండి. ఈ మాతృభూమికి ముద్దు బిడ్డలైన మీరు మన భరతమాత రుణం తీర్చుకునే సమయమాసన్నమైంది. మన శత్రువులైన ఆంగ్లేయులను తరిమి తరిమి కొట్టాలి. ఆ నీచ ఆంగ్లేయులను క్షమించరాదు. గుండెల్లో వాడి, రక్తంలో వేడి, కన్నుల్లో కునుకుదనం, కండల్లో సురుకుదనం నింపుకున్న ప్రతి ఒక్క భారతీయుడు ఒక్కో సింహమై ఆ ఆంగ్లేయులను తెగ నరకాలిరా. ఓరి దుష్టుడా రోజెస్, నా భారత జాతిని బానిస జాతి అంటావురా నీచుడా. ఈ పవిత్ర గడ్డపై పుట్టిన ప్రతి పసిబిడ్డకు సత్య, ధర్మం, న్యాయం, త్యాగం, శౌచం పంచప్రాణాలురా. ఈ భారత భూమిపై నీవే మారణ హోమ కర్మలు తలపెట్టినచో ప్రతి వీరుని రక్తపు బొట్టు ప్రళయ రుద్రాన్ని సృష్టిస్తుందిరా. అప్పుడు ఈ సంగర్త భరత జాతి హస్తముల్లో మీరు మాడి మసైపోదురురా, మసి ముసైపోదురురా. మీరా లండన్ నగర దుర్పేద సాధనాలలో దాగినను మిమ్ము శోధించి ఛేదింపక మానవురా మా ఈ మారణాయుధములు. ఓరే బాల్కన్, నువ్వు దొరవా? మొన్ననే కదరా నా చేత చిక్కి పాదాలపై పడి శరణ వేడిపోయితివి. రే మోసగాడా, మీ ఆంగ్లేయులలో పౌరుషమున్నచో మా మరాఠ పట్టణ వీరులలో ఒక్కరిని, కనీసం ఆ ఒక్కరిని ఎదిరించి చూడరా. ప్రతి వీరుడు శతసహస్ర రూపధారి అయి జయ హో ఝాన్సీ అని మీపై లంకించినను మీరు మీ ఫిరంగులు గాలిలోకి ఎగిరిపోగలవురా. ఓరి స్టువర్టు మూర్ఖుడా, నా కన్న బిడ్డ ప్రేమోపదేశమునకు నా ధనము వాడుకొనుటకు నాకే అధికారము లేదంటివా? మా జాతి దయా దాక్షిణ్యములతో మీ కళ్ళబొల్లి మాటలతో ఇచ్చట చోటు చేసుకుని మాపైనే అధికారం సాగిందురా. ఈ ఝాన్సీ లక్ష్మి తలపెట్టిన ఈ స్వాతంత్ర మహోదయము ప్రపంచ నలువైపులా జై జై అనే ధ్వనాలు వినిపింపక మానదురా. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః అని ఈ గీతా సూక్తి అమరధ్వనిగా ప్రతిధ్వనించుగాక. స్వరాజ్యం నా జన్మ హక్కు అని ఈ మంత్రం జపించుచు నా కొన ఊపిరి ఉన్నంత వరకు ఆ ఆంగ్లేయులతో పోరాడుదును. మరణం, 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 మరణం. ఏది మరణం? మన బలం కన్నా శత్రువు బలగం గొప్పదనుకోవడం మరణం. రణయుద్ధంలో చావుకు భయపడి పిరికితనంతో పారిపోవడం మరణం. ఏది మరణం? నేను ఈ మారణ హోమాన్ని జయించడానికి వెళుతున్నాను. నాతో వచ్చేదెవరు? నాతో చచ్చేదెవరు? మన భరత మాతను అవమానించిన ప్రతి వాడి తల తెగ నరికేదెవరు? వీరులారా, మరాఠ శూరులారా, విజృంభించుము. విజయము వీర స్వర్గము అని భావించుము. ఈనాటి యుద్ధ సారథినము భారత స్వతంత్ర సంగ్రామానికై ప్రథమ పూటగా నిలుచునుగాక. జై హో ఝాన్సీ! వందే మాతరం!
రైట్ అమ్మ, కరెక్ట్గా బాగుంటుంది బాగుంది. ఓకే, thank you, బాగా చేసేదండి. Right, last item a special.